అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నేనండి మీ సౌమ్య. అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. రేపు శ్రీ క్రోధి నామ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ ఏడాది జాగ్రత్తగా ఉండాల్సిందే అంటున్నారు పండితులు. తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. ఈ అరవై మంది నారదుడి పిల్లల పేర్ల మీదుగా తెలుగు సంవత్సరాలు ఏర్పడ్డాయని పురాణాల కథనం. అరవై ఏళ్ళు పూర్తయితే మళ్ళీ తిరిగి మొదటి ఏడాది మొదలవుతుంది. ఇలా సంవత్సరానికి ఒక్కొక్క పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. అంతేకాదు, సంవత్సరాల పేర్లకు ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంటుంది. మొదటి ఋతువు వసంత ఋతువు, మొదటి నెల చైత్రమాసం, మొదటి తిథి పాడ్యమి. ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభం అవుతుంది. తెలుగు నూతన సంవత్సర ప్రారంభ రోజుగా భావించి చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథిన ఉగాది పర్వదినంగా జరుపుకుంటారు. ఈ పండుగను చాంద్రమాసాన్ని అనుసరించి తెలుగు వాళ్ళు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ తొమ్మిదిన మంగళవారం రోజున అంటే రేపు ఉగాది పండుగను జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ఏడాది తెలుగు సంవత్సరాన్ని శ్రీ క్రోధి నామ సంవత్సరం అంటారు. క్రోధం అంటే కోపం అని అర్థం. కనుక ఈ ఏడాది క్రోధి నామ సంవత్సరం కనుక ప్రజలు ఎక్కువ కోపం, ఆవేశం కలిగి ఉంటారని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, కుటుంబ సభ్యులతో కూడా స్నేహభావంతో మెలగాలని కూడా చెప్తున్నారు. ఈ సందర్భంగా శ్రీ క్రోధి నామ సంవత్సరం తెలుగు సంవత్సరాల్లో ఎన్నోది, అసలు తెలుగు సంవత్సరాలు ఎన్ని, ఆ పేర్ల వెనుక ఉన్న కథ ఏంటో తెలుసా? తెలుగు సంవత్సరాలు ఎన్నంటే తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. ఈ అరవై మంది నారదుడి పిల్లల పేర్ల మీదుగా తెలుగు సంవత్సరాలు ఏర్పడ్డాయని పురాణాల కథనం. అరవై ఏళ్లు పూర్తయితే మళ్ళీ తిరిగి మొదటి ఏడాది మొదలవుతుంది. ఇలా సంవత్సరానికి ఒక్కొక్క పేరు రావడం వెనుక కథ ఉంది. అంతేకాదు, సంవత్సరాల పేర్లకు ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటుంది. మొదటి ఋతువు వసంత ఋతువు, మొదటి నెల చైత్రమాసం, మొదటి తిథి పాడ్యమి. ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభం అవుతుంది. తెలుగు సంవత్సరాల పేర్ల వెనుక ఉండే కథ ఏంటి అంటే, బ్రహ్మతనయుడు విష్ణు మానస పుత్రుడు నారదుడి బ్రహ్మచారి అన్న సంగతి తెలిసింది. అయితే పురాణాల్లో నారదుడి పిల్లలే తెలుగు నెలలుగా పేర్కొన్నాయి. దీనికి కారణం నారదుడికి గర్వం తలకెక్కినట్లు భావించిన శ్రీ మహావిష్ణువు అతడి గర్వాన్ని అణచాలని భావించాడు. దీంతో నారదుడిని మాయా అనే స్త్రీగా చేశాడు. స్త్రీ రూపంలో ఉన్న మాయను ఒక రాజు మోహించి పెళ్లి చేసుకుంటాడు. ఈ దంపతులకు అరవై మంది పిల్లలు. వీరు ఒక యుద్ధంలో అకాల మరణం పొందుతారు. అప్పుడు విష్ణువు తన మాయను తొలగించి నారదుడిగా మార్చాడు. అంతేకాదు, నీకు కలిగిన సంతానం అరవై మంది గుర్తుగా అరవై సం సంవత్సరాలు ఏర్పడతాయని వరం ఇచ్చాడని పురాణాల కథనం.
నారదుడి అరవై మంది పిల్లలు తెలుగు సంవత్సరాల పేర్లు అని తెలుసుకోండి. ప్రభవ, ప్రభవ అంటే ప్రభవించినది, అంటే పుట్టుక, యజ్ఞయాగాలు అధికంగా చేస్తారు. విభవ వైభవంగా ఉండేది, సుఖంగా జీవిస్తారు. మూడు శుక్ల అంటే తెల్లనిది, నిర్మలతత్వం, కీర్తి ఆనందాలకు ప్రతీక, సమృద్ధిగా పంటలు పండుతాయి. ప్రమోద్యత ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది. ప్రమోదూత అందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రజోత్పత్తి, ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది. ప్రజోత్పత్తి ప్రతి దానిలోనూ అభివృద్ధి. అంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు. ఈశ్వర అంటే పరమేశ్వరుడు. బహుధాన్య సుభిక్షంగా ఉండడం. ప్రమాది ప్రమాదం ఉన్నవాడు. విక్రమ విక్రమం కలిగినవాడు. వృష చర్మం. చిత్రభాను భానుడంటే సూర్యుడు. స్వభాను స్వయం ప్రకాశాన్ని గుర్తు. తారణ తరింపచేయడం అంటే దాటించడం. పార్థివ పృథ్వీ. వ్యయ ఖర్చు కావటం. సర్వజిత్తు సర్వాన్ని జయించినది. సర్వధారి సర్వాన్ని ధరించేది. విరోధి విరోధం. వికృతి వికృతమైనటువంటిది. కర కాకి రాక్షసుడు. నందన కూతురు ఉద్యానవనం. విజయ విశేషమైన జయం కలిగినది. జయ జయాన్ని కలిగించేది. మన్మథ మనస్సును మదించేది. దుర్ముఖి చెడ్డముఖం కలది. హేవలంబి సమ్మోహన పూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం. విలంబి సాగదీయడం. వికారి వికారంగా కలిగినది. శార్వరి రాత్రి పంటలు దిగుబడిగా తక్కువగా వస్తుంది. ప్లవ తప్ప కప్ప జువ్వి దాటించినది అని అర్థం. శుభకృత శుభాన్ని చేసి పెట్టేది. శోభకృత్ శోభను కలిగించేది. క్రోధి క్రోధాన్ని కలిగించినది. విశ్ విశ్వావసు విశ్వానికి సంబంధించినది. పరాభవ అవమానం. ప్లవంగ కోతి కప్ప. కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. సౌమ్య మృదత్వం సాధారణ సామాన్యం. విరోధికృత్ విరోధాలను కలిగించేది. పరిధావి భయకారకం. ప్రమాదీచ ప్రమాదకారకం. ఆనంద ఆనందమయం. రాక్షస రాక్షసత్వాన్ని కలిగించినది. నల నల్ల అనే పదానికి రూపాంతరం. పింగళ ఒక నాడి. కాలయుక్తి కాలానికి తగిన యుక్తి. సిద్ధార్థి కోర్కెలు సిద్ధించినది. రౌద్రి రౌద్రంగా ఉండేది. దుర్మతి దుష్టబుద్ధి. దుందుబి వరుణుడు. రుధిరోగ్ధారి రక్తాన్ని ప్రసవింపచేసేది. రక్తాక్షి ఎర్ర కన్నులు కలది. క్రోధన కోప స్వభావం కలది. అక్షయ నశించినది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.